chennaiలో కష్టపడి షెఫ్ కింద చేస్తూ తను 4 గంటలు జర్నీ చేసి తన ఊరికైతే వెళ్తున్నాడు. వేలూరు జిల్లా వడకత్తూరుకి వాళ్ళ పిల్లల్ని చూడడానికి అయితే వెళ్ళాడు భరత్. మరి తన భార్య నందిని రెండో పిల్లకి పుట్టినరోజు వస్తుంది కదా, బట్టలు కొందాం ఊర్లోకి వెళ్ళి అని చెప్పి తనైతే అడిగింది. సరే భోజనం చేశాక ఈవినింగ్ వెళ్దామని చెప్పాడు. అలాగని పెద్ద పాపని ఇంట్లో ఉంచేసి చిన్న పాపని తీసుకొని వీళ్ళిద్దరూనైతే వెళ్ళారు. మరి బట్టలు అవన్నీ కొంటునేటప్పుడు పెద్దమ్మాయి ఫోన్ చేసింది. లేదమ్మా వస్తున్నాము, ఇంకా టైం ఉంది అని చెప్పేశారు. ఆ తర్వాత ఈవినింగ్ వాళ్ళు రిటర్న్ వస్తునేటప్పుడు వాళ్ళు ఊరి దగ్గరికి వెళ్ళేటప్పుడు మధ్యలోనే అంతా కూడాను నిర్మానుష్యంగా ఉంటుందన్నమాట. అక్కడ కొబ్బరి మట్టలు అయితే అడ్డంగా పడేసి ఉన్నాయి. దాని మీద వెళ్తే స్కిడ్ అయి జారిపోతామని పిల్లని ఆవిడ్ని దిగిపోమని చెప్పి మెల్లగానైతే వెళ్ళాడు. కానీ తను కూడా స్కిడ్ అయి జారిపోయాడు. జారిపోయిన వెంటనే మరో పక్క నుంచి ఒక వ్యక్తి మొహానికి కర్చీఫ్ కట్టుకొని వచ్చి తన్నైతే పోడ్చేశాడు. పిల్ల ఇంకా తల్లి ఇద్దరు కూడా అరుస్తూ ఉంటే ఆ అరుపులు విని దగ్గరలో ఉన్న వాళ్ళు పరిగెట్టుకొని వచ్చేలోపే అతను పరారీ అయిపోయాడు. కానీ అంబులెన్స్ వచ్చేలోపే పాపం భరత్ అయితే చనిపోయాడు. తర్వాత ఏం జరిగింది అని అంటే పాపని తీసుకువెళ్ళి చాక్లెట్లు ఇచ్చి పోలీసులు అయితే కూర్చోబెట్టి ఏం జరిగింది అని అడిగితే మా ఎదురింట్లో ఉన్న సంజయ్ మామ వచ్చి నాన్నని పొడిచేశాడు, కొట్టాడు అని చెప్పిందంట. అతను కర్చీఫ్ కట్టుకున్నాడు కదా, నీవెలా గుర్తుపట్టగలవు అంటే ఎందుకు గుర్తుపట్టలేను, గుర్తుపట్టగలను అన్నదంట 3 ఏళ్ల పాప. మరి అసలు విషయం ఏంటి అని అంటే 2 ఏళ్ల నుంచి వాడితో అక్రమ సంబంధం పెట్టుకొని మొగుడిని చంపించేసింది ఈ ఇల్లాలు.